ఇచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారు, మాజీ forest development corporation chairman Pratap Reddy గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ జనార్దన్ రెడ్డి గారు, ఎంపీటీసీ రాజిరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇంత మంచి విగ్రహాన్ని మన మండలంలోనే అద్భుతమైనటువంటి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసినటువంటి గిరిపల్లి గ్రామ యువకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. ఛత్రపతి శివాజీ మహారాజ్ వాళ్ళ మరట్వాడ రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి అత్యంత చిన్న వయస్సులోనే రాజ్యస్థాపన కోసం వీరోచితంగా పోరాడి మొత్తం రాజ్యాలన్నింటినీ జయిస్తూ వచ్చి ఒక అఖండ హిందూ సామ్రాజ్యాన్ని నిర్ నిర్మించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు, బా మొత్తం భారతదేశ చరిత్రలోనే గర్వించదగ్గ వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ ఎట్లాగైతే సామ్రాజ్యాన్ని విస్తరించిండో, ఉన్నటువంటి సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అంతే జాగ్రత్తగా ఆ ప్రజలందరి సేవ కోసం వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళి ఒక మంచి పరిపాలన కూడా అందించినటువంటి ఒక గొప్ప పరిపాలకుడు పరిపాలకుడిగా వాళ్ళ శివాజీకి పేరుంది. ఏ ముస్లిం రాజుల మీదనైతే పోరాటం చేసిండో ఆ ముస్లిం రాజులను జయి